హలో అండి, welcome back to my channel Taruni multi trend videos. నేను మీ శ్యామలానండి. నేను టూ డేస్ నుంచి క్లియరెన్స్ సేల్ అయితే వీడియో చేసి అప్లోడ్ చేస్తున్నాను కదా. ఈ రోజైతే కొంచెం నేను రీసెంట్గా అయితే మీషోలో జాయిన్ అయ్యానండి. హలో అండి, welcome back to my channel Taruni multi trend videos. నేను మీ శ్యామలానండి. నేను టూ డేస్ నుంచి మీకు క్లియరెన్స్ సేల్ వీడియోస్ అయితే పెడుతున్నాను కదా, చూపిస్తున్నాను కదా. ఈరోజు అది కాకుండా ఇంకొక కొత్త వీడియో. హలో అండి, welcome back to my channel Taruni multi trend videos. నేను మీ శ్యామలానండి. ఈరోజు వీడియో ఏంటంటే, నేను టూ డేస్ నుంచి మీకైతే క్లియరెన్స్ సేల్లో అయితే వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. ఈరోజు ఈరోజు మాత్రం అది కాదండి, వేరే మీషో తమ్నైల్ మీరు చూసుంటారు కదా, మీషో గురించి అయితే నేను మీకు కొన్ని విషయాలు అయితే చెప్పాలనుకుంటున్నాను. అవేంటంటే, వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసే చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, వెంటనే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఓకే, ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈరోజు వీడియో ఏంటంటే, నేను రీసెంట్గా అయితే మీషోలో జాయిన్ అయ్యానండి. దాని గురించి ఈ వీడియో నేను మీకు షేర్ చేద్దాము అని చెప్పేసి చేస్తున్నాను. కాకపోతే ఇది నాదొక ఇది నాది థర్డ్ అండి ఆర్డరే. వెళ్ళిపోదాము. ఈరోజు వీడియో ఏంటంటే, నేను రీసెంట్గా అయితే మీషోలో జాయిన్ అయ్యానండి. మీషో సెల్లర్ యాప్ ఉంటుంది కదా, అందులో జా సెల్లర్గా జాయిన్ అయ్యాను. అందులో మనకి వచ్చిన ఆర్డర్స్ ఎలా ప్యాక్ చేయాలి, ఎలా ఎవరికి ఇవ్వాలి, అడ్రస్ వాళ్ళది కస్టమర్ అడ్రస్ ఎలా మనం చెక్ చేసుకోవాలి, ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అనే దాని గురించి నేనైతే మీతో ఈరోజు షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నాకు ఇంతకుముందే ఒక టూ ఆర్డర్స్ వచ్చాయండి. ఆ టూ ఆర్డర్స్ నేను చేశాను. కాకపోతే ఆ టూ ఆర్డర్స్ అయితే నేను వీడియో చేయలేదు, నాకు అసలు ఆలోచన కూడా రాలేదు, అందుకని చెప్పేసి వీడియో చేయలేదు. ఈరోజు ఈ వీడియో అయితే మీ ఇది ఎలా చేయాలి అని చెప్పేసి మీలో ఎవరికైనా యూజ్ అవుతుంది అని చెప్పేసి వీడియో చేద్దాము అని ఈరోజు అయితే ఈ వీడియో చేస్తున్నాను. ఇది ఇది నాకు థర్డ్ ఆర్డర్. ఓకే, ఇవి ఈరోజు మనకు వచ్చిన ఆర్డర్స్ ఏంటి అంటే టూ ఆర్డర్స్ అయితే వచ్చాయండి. ఇవి అవి ఇవి టూ ఆర్డర్స్. ఇవి నేను మీషో యాప్ నుంచి సెల్లర్ యాప్లో మనం జాయిన్ అయితే అవుతాం కదా, అందులో మనకి లేబుల్ అని చెప్పేసి ఆర్డర్ వచ్చిన తర్వాత లేబుల్ అని చెప్పేసి ఉంటుంది. దాని నుంచి మనకి ఇవైతే ఆర్డర్స్ అయితే డౌన్లోడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇవి ఇవైతే నాకు టూ శారీస్ ఆర్డర్ అయితే వచ్చింది. ఫస్ట్ వన్ వచ్చేసి ఇదండి.
నెక్స్ట్ వచ్చేసి ఇది. ఈ టూ శారీస్ అయితే మనకు ఈరోజు ఆర్డర్ వచ్చాయి. ఇవి మనం ప్యాక్ చేసి పికప్ వాళ్ళు వచ్చేస్తారు, పికప్ వాళ్ళకి ఇచ్చేసామంటే అయిపోతుంది. నెక్స్ట్ మనం నేనైతే కొరియర్ కవర్స్ అయితే ఇవి తీసుకున్నాను. నేను మీషో కవర్స్ అయితే తీసుకోలేదు. నా దగ్గర ఇంతకుముందు ఉన్న కవర్సే నేను ప్యాక్ చేసి పంపిస్తున్నాను. ఇవి ఎలా చేయాలి అనేది నేను మీకు చూపిస్తాను, చూడండి. ఇవి చెక్ చేసుకోవాలండి. మనకు ఒకటి ఈకామ్ ఎక్స్ప్రెస్ నుంచి, ఒకటి బ్లూ డాట్ నుంచి అయితే వచ్చింది. నాకు ఈకామ్ ఎక్స్ప్రెస్ వాళ్ళకి అయితే ఈ ఎల్లో శారీ అయితే వచ్చింది. ఈ శారీని మనం ఐపీఎస్గా జాగ్రత్తగా ఇలా నీట్గా ప్యా కవర్లో ప్యాక్ అయితే చేయాలి. నేనైతే ఇలా ప్యాక్ చేస్తున్నాను. ఇది కూడా కొన్ని కొన్నిసార్లు ఈ ఇది అనేది గమ్ అనేది ఉండదు, ఊడిపోతుంది. దానికోసం పోతుంది కదా, మనం ఇలా ఊడిపోకుండా దీనికైతే ఇలా ప్లాస్టర్ వేసేస్తున్నాను. శారీస్ మళ్ళీ ఏమైనా చేంజ్ అయితే ప్రాబ్లం అవుతుంది కదా, అందుకని చెప్పేసి నేను ఇలా ప్లాస్టర్ అయితే వేస్తున్నాను. నెక్స్ట్ ఈ ప్లాస్టర్ వేసేసాను. నెక్స్ట్ ఇలా మనం దీన్ని ఇప్పుడు కొరియర్ కవర్లో ఇలా అయితే పెట్టేసుకొని ఇదిగో ఇక్కడ ఒక స్టిక్, ఇది ఫస్ట్ అయితే ఇందులో మనం ఈ లేబుల్ అయితే అడ్రస్ అయితే పెట్టేసుకోవాలండి. ఇది వచ్చేసి మనము ఫోల్డ్ చేసేసుకోవాలి. ఎలా ఉందో అలా అలా మాత్రం పెట్టకూడదు. కస్టమర్కి జస్ట్ మన వాళ్ళ అడ్రస్ మాత్రమే కనబడాలి. ఇలా అయితే ఫోల్డ్ చేసుకోవాలి. ఇది మాత్రమే మనం వాళ్ళకి కనబడేలాగా పెట్టాలి, మిగతాది మొత్తం కనబడకుండా ఉండాలి.
ఇదిగోండి ఇలా పెట్టాలి. నెక్స్ట్ మనకి ఇక్కడ ఈ కవర్లో మనకి ఇక్కడ ఒక స్టిక్కర్ అయితే ఉంటుంది. ఇది తీసేసుకొని ఇది ఇలా పేస్ట్ అయిపోతుంది, స్టిక్ అయిపోతుంది. నెక్స్ట్ నెక్స్ట్ దీనికి ఈ స్టిక్కర్ ఉంటుంది. ఈ స్టిక్కర్ కూడా ఇలా తీసేసి ఇలా ప్యాక్ చేసేసుకోవాలి. ఇలా ఇది కూడా మనకి ఇలా స్టిక్ అవు స్టిక్ అవుతుందండి. ఇంకా మనకి అప్పుడప్పుడు ఊడిపోయే ఛాన్సెస్ అయితే ఉంటాయి కదా, దానికోసం అని చెప్పేసి నేను దీనికి కూడా ప్లాస్టర్ అయితే వేస్తున్నాను. ఇదేంటోనండి సగం సగమే వస్తుంది. మనకి ఇలా ప్లాస్టర్ అయితే వేసేసుకోవాలి. మనకి ఇది సరిగా రాలేదు. ఇగో ఇదిగోండి, దీనికి ఇలా ఓపెన్ అవ్వకుండా ప్లాస్టర్ అయితే వేసేసుకోవాలి. వేసేసుకున్న వేసేసుకున్నామంటే ప్యాకింగ్ అయితే అయిపోయినట్టే. ఓకే, ఇదండి ప్యాక్ చేసే విధానం అయితే. ఓకే, నెక్స్ట్ ఇదే విధంగా ఇంకొకసారి కూడా ప్యాక్ చేసేద్దాము. ఇది వచ్చేసి మనకి హన్మకొండ అండి, హన్మకొండ నుండి అయితే వచ్చింది. ఇది కూడా ఇలా కవర్లో పెట్టేసుకొని పెట్టేస్తున్నాను. సేమ్ ఇది ఇందాకట్లాగానే దీనికి కూడా ప్లాస్టర్ వేసేస్తున్నాను, బై ఛాన్స్ ఓపెన్ అవ్వకుండా ఉంటుందని చెప్పి.
ఓకే, దీనికి ప్లాస్టర్ అయితే వేసాను. నెక్స్ట్ ఇప్పుడు ఇది ఈ ఈ కొరియర్ కవర్లో పెట్టేస్తాము. ఇలా కొరియర్ కవర్లో పెట్టేసిన తర్వాత, ఇందులో పెట్టేసిన తర్వాత సేమ్ మనం ఇందాక పార్సిల్లో అయితే అడ్రస్ లేబుల్ అయితే ఎలా పెట్టామో అదే విధంగా ఇలా ఫోల్డ్ చేసేసుకొని జస్ట్ అడ్రస్ మాత్రమే కనబడేటట్లుగా ఇలా ఫోల్డ్ చేసేసుకొని సేమ్ యాజ్ it is ఇందులో పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇలా స్టిక్కర్ అయితే తీసేసి స్టిక్కర్ తీసేయగానే ఇదైతే స్టిక్ అవుతుంది, మనకి అడ్రస్ అనేది బయటకి రాకుండా. నెక్స్ట్ ఈ స్టిక్కర్ తీసేసి ఇది ఇలా స్టిక్ చేసుకోవాలి. దీనికి నేను మళ్ళీ ప్లాస్టర్ వేస్తున్నాను. ఇంతేనండి కొరియర్ ప్యాకింగ్ అయితే ఇలా సింపుల్గా చేసేసి పక్కన పెట్టేసుకున్నామంటే మనకు కొరియర్ వాళ్ళు పికప్ వాళ్ళు వచ్చేస్తారు. పికప్ వాళ్ళు వచ్చిన తర్వాత ఈ శారీస్ వాళ్ళకి ఇచ్చేస్తే ఇక్కడితో మన పని finish. Okay friends okay friends ఈ వీడియో మీకు ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. సబ్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి friends. Okay, bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.